Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. సో ఈ శారీ టజిల్స్ని చూడగానే ఒక విషయం గుర్తొచ్చిందండి. మొన్న ఎవరో నాకు కామెంట్ చేశారు, మీ దగ్గర నేను శారీ కుచ్చుల మిషన్ తీసుకున్నానక్క, ఆ మిషన్ తీసుకున్నప్పటి నుంచి ఇంట్లోనే నేను చీర కుచ్చులు వేసుకుంటున్నాను, రోజుకి 5 వేయగలుగుతున్నాను, నా బిజినెస్ బాగా డెవలప్ అయింది, నాకు 1 ఇయర్ పాప ఉంది, తనను చూసుకుంటూ చాలా ఈజీగా నేను చీర కుచ్చులు అనేవి వేసుకుంటున్నాను అని చెప్పింది. సో చాలా చాలా thanks అండి మీరు నాకు కామెంట్ చేసినందుకు. ఎందుకంటే ఇంట్లో ఉండి నేను ఇలా స్టార్ట్ చేసుకున్నాను అన్న విషయం వినగానే నాకు నిజంగా ఫస్ట్ అయితే చాలా ఆనందంగా అనిపించింది. సో కాబట్టి ఎవరైనా మీ కుచ్చుల మిషన్ కావాలి అంటే కనుక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాలి అంటే మీకు పంపించటం జరుగుతుంది, ఓకేనా? సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. ఇది వచ్చేసి నిన్న పున్నం ఉంది కదండి, పున్నం రోజు వ్లాగ్ అనమాట. సో నేను సండే రోజే పున్నం చేసుకున్నాను అనమాట, అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. సో పరిపూర్ణానంద స్వామి 12 పూర్ణిమల వ్రతం చేయిస్తున్నాడు కదండి, సో అది నేను చేసుకుంటున్నాను అనమాట. పోయిన నెల మాఘ పూర్ణిమతో స్టార్ట్ అయింది, ఇది రెండవ నెల అనమాట. సో ఈరోజు కొంచెం లేట్గానే లేసాను, నైట్ అస్సలు నిద్ర రావట్లేదండి. రాత్రి ఎంత పండుకొని పొర్లుదామన్నా నిద్ర రాక ఉదయం కొంచెం లేట్గా లేసాను. సో పూజ మందిరం అయితే ఇలా ఉంది. ఈరోజు పటాలన్నీ తీసి అందరినీ కడిగి అభిషేకం చేసుకోవాలి అమ్మవార్లందరికీ కూడా. ప్రతి పౌర్ణమికి కడుగుదామని అయితే అనుకున్నాను. ఎప్పుడన్నా అయితే కనుక ఎప్పుడు వీలైతే అప్పుడు కడిగేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా ఇంకా ఎలాగో పూర్ణిమ రోజు పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఆ రోజంతా అమ్మకే టైం కేటాయిద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే అమ్మ దగ్గర ఉన్నా అంటే నాకు అదేందో చాలా ఆనందంగా ఉంటుందండి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సో మనసు కూడా ఎటువంటి ఆలోచనని తీసుకోదనమాట. అందుకని చెప్పేసి ఆ రోజంతా నేను అమ్మతోనే టైం స్పెండ్ చేస్తానన్నమాట. సో నేను ఎలా టైం స్పెండ్ చేస్తాను అమ్మ దగ్గర అన్నది ఈరోజు మీకు ఒక చిన్న వీడియో ద్వారా చూపించబోతున్నాను. సో నేను గంజి తాగుతూ ఉన్నాను కదా ఒక 3-4 డేస్ నుంచి. మా లక్ష్మి కాఫీనే కావాలని చెప్పేసి అంటది. సో కాబట్టి కాఫీ వాళ్ళకైతే వేడి పెట్టించేస్తున్నాను అనమాట చేసి. అదేంటో మా కాఫీ ఫ్రెష్ పాలు పోసినా రాత్రి తెచ్చిన పాలు పోసినా టుక్కు టుక్ అని చెప్పేసి సౌండ్ వస్తుందండి. నార్మల్గా కాఫీ అనేది ఇలా పొంగాలి కదా, మాది పొంగదు. అదేందో నాకు అర్థం కాదు, పాల ప్రాబ్లము లేకుంటే ఫిల్టర్ ప్రాబ్లము అర్థమవుతలేదు ఈ మధ్య నాకు. మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు అయితే పాలే ప్రాబ్లం అనుకుంటున్నా. ఒకసారి మాకు తెచ్చే పాలు బాగుంటాయండి, ఒకరోజేమో ప్యాకెట్ అవి ఏమంటారు పౌడర్ కలుపుతారు చూడండి, పౌడర్ కలిపిన పాలు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయన్నమాట. ఒకసారి అలా వస్తాయి, ఒకసారి ఏమో బాగా తెస్తారు. ఆ పౌడర్ పాలు కలిపినట్టుగా నీకెలా తెలుస్తుంది అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు.
ఆ పాలు టేస్ట్ వేరుంటుంది, మీగడ కట్టదు. అది 2 రోజులైనా కూడా బయటనే పెట్టినా పగిలిపోవండి పాలు. అంటే మాకు డైలీ ప్రతిరోజు నైట్ తెస్తారు పాలు. ఆ పాలని నేను ఉదయం మళ్ళీ ఒకసారి కాగబెడతాను. కాగబెట్టి నేను ఒకవేళ నందికొట్కూరు నుంచి కర్నూలుకి వెళ్ళి వచ్చాను అనుకోండి, నైట్ అవుతుంది కదా. సో వచ్చిన తర్వాత చూస్తే కూడా అవి పగలవు. చెప్పండి ఎలా పగలకుండా ఉంటాయి? ఈరోజు ఈవినింగ్ చూసుకున్న పాలు రేపు నైట్ అయినా పగలకుండా ఉన్నాయి అంటే ఏ పాలు పగలకుండా ఉంటాయండి? సో అవి వచ్చేసి పౌడర్ పాలే అన్నమాట. పెరుగు కూడా అది బంక బంక వస్తుంది, టేస్ట్ ఉండదు, ఏముండదు. మాకు మా బరగొడ్లు పోయిన తర్వాత పాలకు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాంలేండి. టేస్ట్ లేని పాలు తాగుతూ ఉన్నాము. కానీ తప్పదు, ప్యాకెట్ పాలు తెచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి అంటారేమో మీరు. ప్యాకెట్ పాలు తెచ్చుకోవడానికి మాకు దగ్గరలో లేదు, కొంచెం దూరం వెళ్ళాలి. సో నేను వెళ్ళలేని పరిస్థితి. ఇంకా మా ఆయన అంటారా, మా ఆయన పొద్దున్న లేవగానే ఆయన పొలానికి వెళ్ళిపోతాడనమాట, ఎవరి డ్యూటీలు వాళ్ళకి. సో అందుకని చెప్పేసి ఈ పాలతో ఇలా అడ్జస్ట్ అవుతున్నాము. సో ఇంకా వాళ్ళకి కాఫీ వేసి ఇచ్చిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను బాగా అలంకరించుకొని రెడీ అవుతానండి. ఖచ్చితంగా నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి అంటే కాళ్ళకు పసుపు పూసుకుంటాను, తలలో పువ్వులు పెట్టుకుంటాను, అలాగే ఖచ్చితంగా మంచిగా రెడీ అవుతాను అనమాట. జడ వేసుకుంటాను, దండలు ఏవైనా వేసుకుంటాను. అమ్మవారికి అలా ఇష్టం అంట, అమ్మకి తను మనలో తనని చూసుకుంటుందంట. అందుకని నేను నాకు సాధ్యమైనంత వరకు బాగానే రెడీ అవుతాను. ఇంక ఈ పూలు వచ్చేసి నిన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నానా కర్నూలులో నుంచి. ఈ పూలు నిన్న కర్నూలు నుంచి తెచ్చుకోలేదు, కర్నూలుకి వెళ్ళలేదు కదా నేను, ఇక్కడే తెచ్చుకున్నాను అనమాట. ఇవి 200 రూపాయల పూలండి. చూడండి ఎన్ని వచ్చాయో. ఇవి వచ్చేసి కొద్ది కూడా పెట్టలేరు. ఇవి 2 మూరల పూలు ప్లస్ చామంతి. ఇందాక చూపించాను కదా గులాబీలు, అవి వచ్చేసి 108 పువ్వులు వచ్చేలాగా తెచ్చుకున్నాను. మల్లెపూలు అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి, ఈవినింగ్ టైంలో బాగుంటాయిలేండి. ఈ మల్లెపూలు తర్వాత ఈ చామంతులు ఇవన్నీ కలిపి 80 రూపాయలు తీసుకుంటే ఆ గులాబీలు మాత్రమే 120 రూపాయలు తీసుకున్నారండి. 200 రూపాయల పూలండి ఇవి. ఇదే 200 మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నామంటే కర్నూలులో నాకు ఈజీగా ఒక వారం వస్తాయండి చామంతి పూలు. అలా అక్కడ బాగా పెడతారు, రైతులు తీసుకొస్తారు కదండి. ఎంతైనా రైతులు పెట్టే పూలు బాగుంటాయి, వ్యాపారస్తులు కొంచెం కూడా పెట్టారనమాట. సో ఆ పూలని కవర్లు తీసి పెట్టేసుకున్నాను పైన. తర్వాత ఇంకా పూజకి రెడీ అవుతున్నాను. నేను ఎక్కువగా తాంబానలో అమ్మవారి విగ్రహాలన్నీ కూడా పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. నేను పూజ దగ్గరికి వెళ్ళేసరికి సాకలం వచ్చేసిందా, తను బట్టలు పిండాలని చెప్పేసి వచ్చింది. నెల అవుతుంది అనుకుంటా రాక, అసలు తను తొందరగా రాదు. వచ్చింది అంటే మాత్రం ఆ రోజంతా మా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోదన్నమాట. పొద్దున్నుంచి సాయంత్రం వరకు పిండుకుంటూనే ఉంటుంది, పిండుతుంది, ఆరేస్తుంది, మడతలేస్తుంది, ఇలాగ ఓపికగా చేస్తుంది. తను వచ్చిన రోజు మధ్యాహ్నం తనకు కూడా భోజనానికి అయితే ఏర్పాటు చేస్తాను ఖచ్చితంగా. ఇంకా నేను పాల ప్యాకెట్ అయిపోయిందనమాట. పాలు చెప్పాను కదండి మా పాల స్టోరీ. ఆ పాలు నాకు అభిషేకం చేయాలంటే చేయబుద్ధి కాదు. యాక్చువల్గా అయితే నేను కర్నూలు నుంచి వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెనకాల బరగొడ్లు ఉన్నాయి కదా, అక్కడ ఆవు ఉందన్నమాట. ఆవు పాలు తెచ్చుకొని అభిషేకం చేసుకుంటాను. నిన్న నేను వెళ్ళలేదు కదా కర్నూలుకి, అందుకని చెప్పేసి ఆవు పాలు లేవు. సరే ఇంకా బర్రె పాలైనా సరేలే అని చెప్పేసి ఒక పాల ప్యాకెట్ అలాగే ఒక పెరుగు ప్యాకెట్ తెప్పించాను అనమాట. సో యాక్చువల్గా అయితే వీటితో చేయకూడదు, ఆవు పాలతో చేయటమే శ్రేయస్కరము, కానీ తప్పనిసరి పరిస్థితులలో తెచ్చానమాట. సో అలాగే తనకి ఈరోజు నేను ఒక్క పొద్దున్నాను అనమాట, మా ఆయన లేడు, నేను ఒక్కదానికి వంట చేసుకోకూడదని చెప్పేసి అనుకున్నాను. తను సడన్గా రావటం వల్ల రాత్రి చేసిన అన్నము అలాగే కొంచెం చికెన్ కర్రీ ఉన్నిందనమాట, ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి రెండు ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ తిను, తిన్న తర్వాత బట్టలు విండుదు అని చెప్పేసి అంటే తను బయట పెట్టేసుకుంది, తను ఇచ్చినవి తన తర్వాత తింటాను లెక్క అని చెప్పేసి. ఇంకా నేను నా పూజ చేసుకోవడానికైతే మళ్ళీ వంటింట్లోకి అయితే వచ్చాను. సో మా ఇంట్లో కొంచెము ఎంత లైటింగ్ వేసి పెట్టినా కూడా ఎందుకో వీడియోస్ డల్గా వస్తాయి. మీకు వీడియోస్ డల్గా వస్తున్నాయా లేకుంటే నీట్గా వస్తుందా అన్నది ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకేమో ఎడిటింగ్ చేసుకునేటప్పుడు డల్గా కనిపిస్తాయి, మీకు అలాగే ఉందా లేదు క్లియర్గా ఉందక్క బాగుంది అని చెప్పారంటే కనుక నాకు కొంచెం సాటిస్ఫై అవుతుంది అన్నమాట. సో నేను ఇంకా తీయడానికి భయపడాల్సిన అవసరం ఉండదు. లేదంటే ఏదో ఒక ఫీలింగ్ అనమాట, వీడియోస్ డల్గా వస్తున్నాయేమో, సో అందుకే నాకు వ్యూస్ రావట్లేదేమో అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. సో అదైతే ఖచ్చితంగా ప్లీజ్ కామెంట్స్లో తెలియచేయండి. ఫస్ట్ వచ్చేసి దేవుడి ఫోటోలు, దేవుడి మందిరంలో ఉండే విగ్రహాలు అన్నీ తీసి గ్యాస్ కౌంటర్ ఉంది కదండి, దానిపై అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక క్లాత్ తీసుకొని మొత్తం గోడలకి మొత్తం కూడా ఇలా క్లాత్తో ఫస్ట్ తుడుచుకుంటాను, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుందని. ఆ తర్వాత మళ్ళీ తడి బట్ట తీసుకొని తూడ్చి పర్ఫ్యూమ్ చల్లుతాను అనమాట. సో లావెండర్ అని చెప్పేసి మనకి పూజా మందిరంలో యూజ్ చేసే లావెండర్ దొరుకుతుంది, అది తెచ్చుకొని అది నేను అంతా చల్లి పసుపుతో అలుక్కుంటాను కింద అయితే, పైన అయితే ఉత్త లావెండర్ మాత్రం చల్లుతాను అనమాట. అట్లా చల్లటం వల్ల ఏంటంటే దేవుడి మందిరం దగ్గర మంచి సువాసన అనిపిస్తుంది అనమాట, అందుకని. సో ఇక్కడ చల్లుతున్నాను చూడండి. తర్వాత పసుపు వేసి అలుకుతాను. అలికిన తర్వాత ముగ్గు అయితే మోస్ట్లీ ఏం వెయ్యను, ఎందుకంటే నేను ఆల్రెడీ పెయింట్స్ వేసుకున్నాను కాబట్టి ముగ్గు అయితే ఏం వెయ్యను. కానీ ఇట్లా ఏవైనా స్పెషల్గా పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ అట్లా బియ్యం పిండితో గీతలు వేసేసుకుంటాను అనమాట. కొంచెం మన సాటిస్ఫాక్షన్ కోసం ముగ్గు వేసుకున్నానులే అని చెప్పేసి సాటిస్ఫాక్షన్ కోసం అలా గీసుకుంటాను. ఇంకా ఫొటోస్ విగ్రహాలు అన్నీ తీసి ఇలా గ్యాస్ కౌంటర్ పైన పెట్టేసుకుంటానండి. అక్కడ తప్ప నాకు వేరే ప్లేస్ లేదు. కింద కూర్చొని లేయడానికి నాకు ఇబ్బంది అవుతుంది. సో నేను నిలబడే చేసుకుంటాను పూజ, అభిషేకం అదంతా కూడా.
ఇట్లా తాంబానలో పెట్టేసుకొని అందరి విగ్రహాలని పాలతో, పెరుగుతో, ఆవు నెయ్యి, తేనె ఖచ్చితంగా ఎప్పుడు ఇంట్లో స్టాక్ పెట్టుకుంటానండి నేను. సో పాలు పెరుగు మాత్రమే నేను అప్పటికప్పుడు తెచ్చుకుంటాను. పండ్లు సో నిన్న వెళ్ళి పండ్లు కూడా తీసుకొచ్చానమాట, అభిషేకం చేయాలి అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంక ఇలా పెట్టేసుకొని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. నేనైతే ఎంత ప్రశాంతంగా మోస్ట్లీ నేను ఒక 3 అవర్స్ చేసుకుంటా పూజ. నేను పూజ స్టార్ట్ చేసేసరికి 8 అవుతుందండి, 8:30 అయి ఉంటుంది. 8:30 నుంచి 1:30 వరకు నా పూజ పట్టింది. అంతసేపు అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అంతసేపు అంటే నేను పటాలన్నీ తీసిన తర్వాత నీట్గా కడిగి అమ్మను చూస్తూ అమ్మతో మాట్లాడుకుంటూ నీకు ఎట్లా అలంకరణ చేయాలమ్మా, ఎట్లా బొట్లు పెట్టాలమ్మా అని చెప్పేసి అమ్మతో మాట్లాడుకుంటూ అమ్మకు బొట్లు పెట్టుకుంటూ నిదానంగా ఒకటికి 2 సార్లు తూర్చి ఒకేసారి పెట్టేసుకుంటానన్నమాట. పటాలకి నేను ఈరోజు పెట్టానంటే మోస్ట్లీ మళ్ళీ ఒక 1 మంత్ వరకు ఫొటోస్ నేను కదిలించాను అనమాట. కింద ఉండే విగ్రహాలు మాత్రం ఖచ్చితంగా వారానికి ఒకసారి తీసి అభిషేకం చేసుకొని పెట్టుకుంటూ ఉంటాను. సో ఇంకా ఈరోజు కలశం పెట్టుకుంటాను కదండి, నాకు ఎప్పుడూ ఉంటుంది కలశం. ఆ కలశాన్ని ఈరోజు ముందు పెట్టుకొని కలశం ముందు చిన్న లలితమ్మని, కలశం వెనకాల పెద్ద లలితమ్మని పెట్టేసుకొని ఇలా మల్లె పువ్వులతో అలంకరించుకున్నాను. ఎంత బాగా కూర్చుంది కదా మా అమ్మ, బంగారు తల్లి. కామాక్షమ్మ అయితే వెనకాల కూర్చొని నవ్వుతూనే ఉంటుంది అనమాట. అసలు కామాక్షమ్మని చూడాలి అభిషేకం చేసేటప్పుడు, భలే నవ్వుతుందండి కామాక్షమ్మ. నాకైతే అమ్మని చూసుకుంటే అట్లనే ఉండాలనిపిస్తుంది. సో ఇంకా అమ్మకి అలంకరణ చేసుకునేసరికి ఇంత బాగా అలంకరించాలి అమ్మని అంటే టైం పట్టదా చెప్పండి. చూడండి మా అమ్మ ఎంత బాగా నవ్వుతుందో, నా బిడ్డ బాగా పూజ చేసింది, నాకు మంచిగా పూలు పెట్టింది అని చెప్పేసి బాగా నవ్వుతూ కూర్చుంది అనమాట. సో ఈరోజు పున్నం అని చెప్పేసి ఎల్లమ్మ అవ్వని కూడా కుండ కూడా కడిగాను, అందుకే వేపాకు తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సో పూజ చేసుకున్న రోజు ఉంటుందండి ఆనందము, మామూలుగా ఉండదన్నమాట. సో పూజ అంతా కంప్లీట్ అయ్యి కుంకుమార్చన చేసుకునేసరికి మధ్యాహ్నం అయిపోయిందని చెప్పాను కదా. సో మధ్యాహ్నం ఒక అర్ధ గంట అట్లా ఈచర్లో కూర్చొని రెస్ట్ తీసుకున్నానో లేదో కస్టమర్ ఫోన్ చేశారనమాట. వాళ్ళకి లెహెంగా కుట్టించాము మనము. యాక్చువల్గా వాళ్ళు 2 ఇచ్చారనమాట. సో ఫస్ట్ ఒకటి బాగా కుదిరింది అంటే కనుక రెండవది కుట్టించుకుందాము, లేదంటే రిటర్న్ తీసుకెళ్తామని చెప్పేసి చెప్పారు. సో అదే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. వాళ్లకు ఏమంటారు ప్రతిష్ట ఉందన్నమాట ఊర్లో. సో అందుకోసం అని చెప్పేసి కుట్టించుకున్నారు. అమ్మాయిని నేనే రమ్మని చెప్పాను, వచ్చి ఒకసారి ట్రై లేరా, ఏదైనా స్టిచ్చింగ్ చేసేది ఉంటే కనుక ఆల్ట్రేషన్ చేసిస్తాను అని చెప్పేసి చెప్పానా. సరే అక్క అని చెప్పేసి వచ్చింది. సో నాకైతే ఫుల్ సాటిస్ఫై అండి, ఎంత బాగా కుదిరిందంటే లెహెంగా అంత బాగా కుదిరింది. ఇది వచ్చేసి యాక్చువల్గా శారీ అనమాట. వాళ్ళు శారీ తెచ్చుకొని శారీలో లెహెంగా అండ్ బ్లౌజ్ కుట్టించుకున్నారు.
ఎంత బాగా కుదిరింది చూడండి. దీని మీదకి వీళ్ళు పింక్ కలర్ చున్నీ తీసుకున్నారు. ఈ చున్నీ వేయటం వల్ల ఈ లెహెంగాకే అందం వచ్చేసింది. సో మీకు నచ్చిందా లేదా ఈ లెహెంగా? నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా నచ్చలేదు అని చెప్పేసి కామెంట్ చేయండి. ఏది నచ్చలేదు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా షాప్కి వెళ్ళి తనకి వేసి ట్రయల్ వేసిన తర్వాత ఆ అమ్మాయి అయితే ఫుల్ సాటిస్ఫై అనమాట. చాలా బాగుందక్క, నేను ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే నేను ఇంతకు ముందుకు వేరే బొటిక్లో కర్నూలులో కుట్టించాను. సో అది నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు అని చెప్పేసి అనింది. సో ఫస్ట్ షాప్లోకి రాగానే ఏసీ ఆన్ చేయాల్సిందండి, ఎందుకంటే మన షాప్లో అసలు గాలి పొవ్వడానికి కూడా స్థలం లేదనమాట. అంతా మూసేసామా, విపరీతమైన వేడి ఉంటుందన్నమాట. అందుకే నేను షాప్ తెరవగానే ఫస్ట్ ఏసీ వేసేస్తాను అనమాట. అది వేయటం వల్ల కొంచెం మనకి వేడి తగ్గుతుంది, లేదంటే అసలు ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేమండి మనం. ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా ఆ వేడి అన్నది పోదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ వేసి వేసేస్తాను. ఇంకా తర్వాత వెళ్దాం అనుకునేటప్పటికి మానిటర్ ఆఫ్ చేసలేరు అనమాట. సో వీళ్ళకి కొత్త మానిటర్ పెట్టించానండి. కొత్త మానిటర్ పెట్టియడం వల్ల వీళ్ళకి ఆఫ్ ఆన్ తెలియట్లేదు. మొన్న కెమెరాస్ మార్పించాను, అలాగే మానిటర్ 6 ఇయర్స్కి వెళ్ళిపోయాయి అనమాట. అంత కలర్ షేడ్ అయిపోవటం, మానిటర్ పని చేయకుంటుంటే కొత్తవి వేపించాను. సో అది సర్దుతూ ఉంటే శారీస్ కింద పడితే అన్నీ సర్దుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. నేను వచ్చేసరికి మా సాకలమ్మ బట్టలన్నీ పిండి ఇస్త్రీకి తీసుకెళ్ళేటివి ఒకవైపు, నాకు ఇంట్లో మడతేసి పెట్టేటివి ఒకవైపు పెట్టింది. చూడండి ఎన్ని చీరలు వదిలానో చూడండి. అస్సలు తొందరగా రానే రాదండి. మేము ఇంటికి వెళ్ళి పిలుచుకొచ్చినా కూడా వస్తూ ఉంటుంది, రాదనమాట. ఇంకా ఆమె వచ్చినప్పుడు పిండించుకోవాలా, తనని ఎందుకు వదిలిపెట్టనంటే నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, కర్నూలుకి వచ్చినప్పటి నుంచి తనే పిండుతుంది అనమాట. సో అందుకే తనంటే నాకు అభిమానము, కొంచెం చిన్న పిల్లలాగా చేస్తుంది అనమాట. అందుకే తనంటే అభిమానం నాకు. ఇంకా వచ్చిందంటే వదిలిపెట్టదు. సరే ఇంకెవరున్నారు మాకైనా అని చెప్పేసి తనని ఇంటికి వెళ్ళైనా పిలుచుకొచ్చుకుంటా, కానీ వేరే వాళ్ళతో మాత్రం పిండించుకోను. అందులోనూ నాకు బాగా మడతలేసి పెడుతుందండి. ఇంకొకటి వచ్చేసి ఇంకా ఈవినింగ్ అభిషేకం చేసిన పాలు ఉన్నాయి, అలాగే గంజి చేశాను. ఈవినింగ్ సాకలమ్మ టీ పోయమ్మ, కాఫీ పోయమ్మ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. తన పేరు శ్యామలమ్మ, నేను శ్యామలమ్మ అనే పిలుస్తాను, చాకలమ్మ అని పిలుస్తాను, కానీ ఒక్కొక్కసారి అట్లా వచ్చేస్తుంది అనమాట. సో శ్యామలమ్మ అడిగితే గంజి చేస్తాను నీకు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అనింది. ఇంక ఇదంతా వచ్చేసి ఈవినింగ్ కోసం రెడీ చేసుకున్నాను ఇంటిని మొత్తం కూడా. ఇంకా ఈవినింగ్ అమ్మ పూజ మామూలుగా చేసుకొని నేను. సో ఇంకా వీడియో షూట్ చేసుకోవాలా, వీడియోస్ పోస్ట్ చేయాలా, ఇది ధ్యాస ఏమి ఉండదన్నమాట, మొత్తం అమ్మ దగ్గరనే. అందుకే నేను ఎక్కడా వీడియో కూడా షూట్ చేయలేదు, అమ్మ దగ్గర ఉండాలి, అమ్మతో ఉండాలి అని చెప్పేసి. మార్నింగ్ నుంచి ఇలా నా వర్క్ అయితే జరిగింది. ఇంకా ఈవినింగ్ వ్లాగ్ నేను నెక్స్ట్ డే ఈ ఛానల్లో కానీ ఆ ఛానల్లో కానీ పోస్ట్ చేస్తాను. బాయ్ అండి.